Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ వెల్లుల్లి ఫ్రై అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసేయండి. దీనికోసం అయితే ఒక ఐదు వరకు ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. కొద్దిగా కచ్చా పచ్చాగా దంచేసుకోండి. ఇలా దంచి వేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. హాఫ్ కేజీ వరకు నేను బీరకాయ అయితే తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా దంచుకున్న వెల్లుల్లి అండ్ జీలకర్రను వేసేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మూడు వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. వెల్లుల్లి అనేది స్లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు ఉల్లిపాయలను తీసుకొని వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెబ్బ వరకు కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. మనకి బీరకాయ తొందరగానే కుక్ అవుతుందండి. ఇలా బీరకాయ ముక్కలు మొత్తం వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకి పసుపు అనేది మొత్తం బీరకాయ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి.
బీరకాయ రొయ్యలు కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. నా ఛానల్లో ఉంది, చూసేయండి వీడియో. ఇలా మూత పెట్టి బీరకాయ ముక్కలు అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, బీరకాయ ముక్కలు అనేది సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం మొత్తం వేసుకున్న తర్వాత కలిపేసుకోండి, మొత్తం కలిసేలాగా. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. మనకి పైనకి ఆయిల్ అంతా తేలుతుంది కదా, అప్పటి వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడు, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను వేసేసుకోవాలి. అంతే అండి, ఈజీగా ఇలా వెల్లుల్లి బీరకాయ ఫ్రై చేసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. బీరకాయ ఇష్టపడని వాళ్ళైతే ఒకసారి ఈ ప్రాసెస్లో చేసేసుకోండి. ఈజీగా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.